హాయ్ అండి అందరికి. మనమైతే Rajahmundry లో ఉన్న మన South India shopping mall కి అయితే వచ్చామండి. రఘురామ్ సార్ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతికి మంచి మంచి ఆఫర్స్ అయితే వచ్చాయండి. ఆఫర్స్ ఏంటో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ మన ఆఫర్స్ చెప్పేయండి.
ఈసారి క్రిస్మస్కి కలెక్షన్ అయితే చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. స్పెషల్గా ఏంటంటే ఈసారి రెండో చీర తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం. ఇట్లా మీకు ప్రింటెడ్ కేవలం తొమ్మిది రూపాయలు.
రెండో చీర తొమ్మిది రూపాయలు.
అంటే ఫస్ట్ చీర మామూలు దాని కాస్ట్ తీసుకుంటే రెండో చీర మీకు తొమ్మిది రూపాయలు పడుతుంది. అలా ఏంటంటే మీకు డైలీ కట్టుకునే చీరలో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, పట్టు చీరలో ఉన్నాయి.
అలాగా ఒక చీర కొంటే ముప్పై తొమ్మిది రూపాయలు ఇస్తే ఒక చీర ఫ్రీ పట్టు చీరల్లో
అది వచ్చేసి మీకు పట్టు చీరలో వస్తుందమ్మా. కలంకారీ శారీస్ అని మనకి డిజిటల్ ప్రింట్ పట్టు చీరల్లో చాలా బాగుంటుంది. చాలా క్లిక్ మూవింగ్, చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్. దాంట్లో ఏంటంటే మనం మామూలు రెగ్యులర్ రేటుకి ఏంటంటే ఇప్పుడు కేవలం ముప్పై తొమ్మిది రూపాయలు చెల్లిస్తే మనం రెండో చీర మీకు కేవలం ముప్పై తొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తున్నాం.
ఇచ్చేస్తారు. డైలీ వేర్ సారీస్ అయితే ఐదు వందలకి నాలుగు చీరలు.
సింథటిక్ చీరలు అవి మనకి మన దగ్గర ఎప్పుడు కూడా మీకు ఎవర్ గ్రీన్ ఐటమ్ అది. సింథటిక్ చీరలు అయితే ఎప్పుడు కూడా మనకి చాలా బాగుంటాయి. కస్టమర్ల నుంచి బాగా రిపీటెడ్గా వాళ్ళు రిక్వైర్మెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
డైలీ వేర్ ఇంట్లో రోజు వాడతాం కదా, ఇవి త్రీ హండ్రెడ్ రూపీస్ ఇప్పుడు కేవలం ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ సారీస్, త్రీ సారీస్ అలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో అలా లాస్ట్ వరకు చూడండి.
మీకు మీకు కావాల్సిన అన్ని ఐటమ్ కిడ్స్లో కానివ్వండి, మెన్స్లో కానివ్వండి, ఎల్ఈ వెస్ట్రన్లో కానివ్వండి, ఫర్నిషింగ్లో కానివ్వండి, అన్నింటిలో కూడా ఏంటంటే మనకి ఆఫర్లు ఈసారి చాలా మంచి మంచి ప్రైస్ పరంగా మంచి ఆఫర్లు ఇచ్చున్నాం ఈసారి South India shopping మాల్లో. తప్పక వచ్చేసి మీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి షాపింగ్ను మా వద్ద చేసి ఈ ఐటమ్స్ అన్ని కూడా మీరు చక్కగా ఆదరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. Thank you.
వందల యాభై ఐదు వందలకి మూడు చీరలండి డైలీ.
ఇవేనా సార్?
అవునండి, ఇవి
చూడండి, ఇవి ఐదు వందలకి మూడు చీరలంట.
ఇది
చాలా బాగున్నాయండి. చూడండి, చాలా స్మూత్ గా ఉన్నాయి. ఐదు వందలకి మూడు చీరలు,
ఐదు వందలకి మూడు చీరలు అంటే శారీ వచ్చి మీకు నూట అరవై ఆరు రూపాయలు పడుతుందండి. ఇది మీకు నూట అరవై ఆరు రూపాయల నుంచి
నూట అరవై ఆరు రూపాయలు. సార్ మనము విడిగా అయితే ఇవ్వం కదా, విడిగా ఒక చీర కావాలన్నా ఇస్తారు.
విడిగా కూడా ఇస్తామండి. విడిగా కూడా విడిగా కూడా ఇస్తామండి. విడిగా వచ్చి మీకు నూట అరవై ఆరు రూపాయలు పడుతుందండి.
Sari saree with blouse నూట అరవై ఆరు రూపాయలు. చూడండి, మంచి మంచి సారీస్ ఉన్నాయి.
ఇవి వచ్చి మీకు నూట అరవై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ మీకు నూట తొంభై తొమ్మిది, రెండు ఇరవై ఐదు, రెండు యాభై అన్ని రేట్లు ఉన్నాయండి. అన్ని రేట్లు అవైలబుల్గా ఉన్నాయి మనకి.
చూడండి, ఇవన్నీనండి ఇంకా ఉన్నాయి. మీరు ఇక్కడికి వస్తే మీకు
ఈ సింథటిక్, క్రేప్ అన్నీ అన్ని రకాల జార్జెట్లు అన్నీ ఉంటాయండి. ఈ సిల్క్ ఐటెంలోనే ప్రతి దేనికదే డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
చాలా బాగున్నాయండి.
రేట్లు కూడా అవైలబుల్గా, రేట్లు వీలుగా ఉన్నాయండి.
సారీకి చూడండి, సిల్వర్ జెరీ లైన్ అయితే వచ్చింది. చూడండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి.
ఇవి కూడా పళ్ళు, ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది జాకెట్, ఇది బ్లౌజ్, శారీ డిజైన్ అంతా కూడా మీకు ఇలా.
ఇది బ్లౌజు. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. నూట అరవై ఆరు రూపాయలు. నెక్స్ట్ ఆఫర్స్ కూడా చూసేద్దాం.
ఇవి కూడా మీకు సూరత్లోనే మీకు రెండు రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల పాతిక నుంచి రెండు వందల తొంభై ఐదు రూపాయల వరకు ఉంటాయండి.
రెండు వందల రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు ఉన్నాయండి.
ఇందులో రకరకాల డిజైన్లు కూడా ఉంటాయన్నమాట మీకు.
చాలా లైట్ వెయిట్ సారీస్. ఈ సారీ అయితే మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయండి. చూడండి, ఇవన్నీ కూడాను ప్లెయిన్ సారీస్ ఉన్నాయి. చూడండి ఇదంతానండి. చూడండి ఇలా
ఇవన్నీ కూడా మీకు మూడు వందలు, మూడు యాభై, మీకు అన్ని రేట్లు ఉన్నాయి ఉన్నాయి. మీకు నాలుగు వందల తొంభై ఐదు రూపాయల నుంచి అవైలబుల్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా. అన్ని డిజైన్లు, అన్ని ఫ్లోరల్ టైప్ డిజైన్లు వస్తాయి ఇక్కడ. మీకు డిజైన్స్ దేనికదే డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఇంకో రెండు వందల పాతిక నుంచి స్టార్టింగ్ అండి, రెండు వందల తొంభై వరకు ఉన్నాయి.
ఇవన్నీ కూడా అవైలబుల్. రెండు వందలు, రెండు వందల తొంభై అన్ని రేట్లు.
చూడండి సారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి అసలు.
ఇవన్నీ కూడా ఫ్లోరల్ డిజైన్.
చూడండి ఈ సారీకి అయితే ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఇది పళ్ళు అయితే ఇది మీకు శారీ డిజైన్ వచ్చి,
చూడండి పళ్ళు కూడా ఎక్సలెంట్ గా ఉంది. సారీ మొత్తం మనకి
శారీ డిజైన్ వచ్చి మీకు ఫ్లోరల్ టైప్ డిజైన్లు వస్తాయండి.
ఫ్లవర్స్ అయితే వస్తాయి ఇగో ఇలా.
ఫ్లవర్స్, ఫ్లోరల్ డిజైన్స్ దేనికి అదే డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఇదంతానండి చూడు.
ఇవన్నీ కూడా మీకు అయ్యే రేట్లు అండి. రెండు రెండు వందల ఇరవై ఐదు, మూడు వందల వరకు ఉంటాయి మీకు. అలాగే బిన్ని క్రేప్ క్రేపుల్లో అయితే మీకు నాలుగు యాభై, నాలుగు అన్ని రేట్ల అన్ని షిఫాను
అన్ని సారీస్ క్లాత్లు కలిపి ఉన్నాయి. చక్కగా మీరు ఇక్కడికి వచ్చేస్తే మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి లైట్ వెయిట్ సారీస్ ఇవన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఇవి ఇవన్నీ మీకు క్యాటలాగ్ అండి.
సార్
క్యాటలాగ్ శారీస్లో సింథటిక్లోనే క్యాటలాగ్ శారీస్ ఇవి మీకు సింథటిక్లోనే క్యాటలాగ్ శారీస్ ప్రతిదీ కూడా మీకు నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటాయండి.
సింథటిక్ నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటాయి.
ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్ శారీస్ వస్తాయి అన్నమాట. వెరైటీ వెరైటీ డిజైన్స్ అనమాట అండి. డిజైన్స్ అన్ని దేనికి ఏ క్లాత్కి ఆ క్లాత్ డిఫరెంట్ క్లాత్ అండి.
క్లాత్లు కూడా అన్ని కలిపి ఉంటాయి. అబ్బా ఈ సారీ అయితే చాలా బాగుంది.
లైట్ మీకు అన్ని కూడా నాలుగు వందల నుంచి నాలుగు వందల నుంచి మీకు ఎనిమిది వందల వరకు ఉంటాయండి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్నారు సార్ ఇందులో? నాలుగు నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటాయి.
అది ఎనిమిది వందల వరకు ఉంటాయి.
చూడండి ఈ సారీకి ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ వచ్చి మీకు ఇలా వస్తుంది అమ్మా.
పళ్ళు
పళ్ళు ఇది ఆల్ ఓవర్ డిజైన్ అంతా మీకు డిఫరెంట్ డిజైన్స్ అనమాట అండి. ఇది దేనికదే డిఫరెంట్ డిజైన్స్.
చాలా బాగుంది. చాలా స్మూత్ గా ఉంది, బాగున్నాయి కూడా.
మీకు ఈ క్యాటలాగ్ డిజైన్స్లో రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ అన్నీ ఉన్నాయండి.
చూడండి
దేనికి అదే డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ డిజైన్స్.
నాలుగు వందల నుంచి ఫ్యాన్సీ సారీస్ నాలుగు వందల నుంచి స్టార్టింగ్ అన్నమాట.
ఇవి ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్స్ అనమాట అండి. సింథటిక్లోనే క్యాటలాగ్ డిజైన్స్.
సింథటిక్ లో క్యాట్లాగ్ డిజైన్.
క్యాటలాగ్స్ అంటే మీకు ఫ్లోరల్ డిజైన్లోనే లైట్గా మీకు స్టోన్ వర్క్ కూడా వచ్చింది అనమాట అండి.
అవును, సారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ వస్తాయి.
దేనికి దేనికి అదే డిఫరెంట్గా ఉంటుందండి. ప్రతిదీ కూడా కొత్త మోడల్స్ అనమాట.
చూడండి ఇందులో కూడా మీకు కలర్స్ అయితే ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇవి కూడా మీకు ఫ్లోరల్ డిజైన్, ఫ్లోరల్ మీద మీకు స్టోన్ వర్క్ వచ్చింది.
ఇక్కడ మనకి నాలుగు వందల నుంచి సార్.
మీకు ఎనిమిది వందల వరకు ఉంటాయండి.
ఓకే, ఇక్కడ కనిపిస్తున్న సారీస్ అన్ని సేమ్ అండి, నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉన్నాయి.
ప్రతిది కూడా ఐటమ్ డిజైన్స్ దేనికదే డిఫరెంట్ డిజైన్స్ అనమాట అండి.
చాలా బాగున్నాయి.
ప్రతి కూడా డిజైన్ వెరైటీ డిజైన్స్, అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మీకు వచ్చిన ఈ క్రిస్మస్ పండగ ఆఫర్ అనమాట అండి. ఇవన్నీ కూడా మీకు జూట్ అండి, జూట్ లోనే ఫ్యాన్సీ అనమాట, ఫ్యాన్సీ చందేరి ఫ్యాన్సీ అనమాట అండి.
జూట్ లోనే ఫ్యాన్సీ.
ఇవన్నీ కూడా మీకు రెండు వందల నుంచి ఉంటాయండి. రెండు వందల నుంచి ఐదు వందల వరకు రకరకాల డిజైన్స్. ఇందులో అన్ని ఇక్కడ రెండు వందల నుంచి అండి, రెండు వందల నుంచి ఐదు వందల వరకు ఈ కౌంటర్లో ఉంటాయన్నమాట.
ఎంత అన్నారు సార్ స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ? రెండు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటాయి.
ఐదు వందల వరకు.
ఓకే,
ఇది ఇది అన్నీ కూడా మీకు ఫ్లోరల్ అండి. ఇది కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్.
ఇది క్లాత్ ఏంటి సార్?
ఇది ఇది లెనిన్ వస్తుందండి, లెనిన్ జూట్ అనమాట అండి.
లెనిన్.
ఇందులో కూడా మీకు డిజైన్స్ అన్ని
ఈ సారీ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. సారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ వస్తాయి చూడండి. ఈ సారీలో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. చూడండి, ఒక్క సారీలోనే మనకి సిక్స్ సెవెన్ కలర్స్ వరకు ఉన్నాయి.
మీకు రకరకాల డిజైన్స్ అనమాట.
ఇంకో మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇవన్నీ డిజైన్స్
లెనిన్ చాలా బాగుంది. టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
లెనిన్ జూట్ వస్తుంది అనమాట అండి.
ఈ సారీస్ ఏంటి సార్?
ఇది మీకు చందేరి టిష్యూ అండి. ఇది శారీ వచ్చి మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి ఇది.
మూడు వందల తొంభై తొమ్మిది.
అవునండి.
ఓ
ఇందులో ఇంకా మీకు ఇదిగోండి ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. రేట్ అయితే చాలా మంచి ఆఫర్ అండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూడండి ఈ సారీలో కలర్స్ అండి.
ఇదండి ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్
ఇవన్నీ కలర్స్ ఏనండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది మాత్రమే అండి.
తొందరగా రండి, ఈ ఆఫర్స్ ఎవరు మిస్ అవ్వకండి. ఈ సారీస్ ఏంటి సార్?
ఇవి కూడా మీకు పొలం పట్టు అండి. పొలం పట్టులోని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవి కూడా మీకు తొమ్మిది వందల యాభైకి రెండు చీరలు అండి. అంటే మీకు రెండు చీరలు మీకు శారీ వచ్చి నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి.
తొమ్మిది వందల యాభైకి రెండు చీరలు. ఒకసారి కూడా ఇస్తారు కదా సార్?
ఒకటి కూడా అవైలబుల్గా ఉంది,
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
నాలుగు వందల డెబ్బై ఐదు అండి.
బట్ చాలా బాగుందండి. ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతి వస్తున్నాయి కదా, పెట్టుబడి సారీస్ కింద అయితే బాగుంటాయండి. ఇవన్నీ ఇవే. ఇవేంటి సార్?
ఇవన్నీ చందేరి, ఇవన్నీ చందేరి మూడు తొంభై ఐదు,
చందేరి మూడు వందల
మూడు వందల తొంభై ఐదు రూపాయలు అండి ఇది.
మూడు వందల తొంభై ఐదు.
మీకు ఆఫర్ పోను మూడు వందల తొంభై ఐదు.
చూడండి మరి ఆఫర్స్ ఏంటి సార్?
ఇది డబల్ ధమాకా ఆఫర్ అండి. ఇది మీకు ఐదు వందల తొంభై ఎనిమిది శారీ, ఇంకో శారీ తొమ్మిది రూపాయలు పడుతుందండి. అలా
అంటే ఇక్కడ ఉన్న సారీస్ ఏవైనా ఒక సారీ కొంటే
తొమ్మిది రూపాయలు పడుతుంది. రెండో చీర తొమ్మిది రూపాయలు పడుతుందండి.
అవును.
ఇందులో రకరకాల రేట్లు కూడా ఉంటాయండి. రెండో చీర తొమ్మిది రూపాయలు పే చేస్తే మీకు ఇంకో రెండో చీర మీకు అవైలబుల్ అనమాట.
ఓకే. ఇప్పుడు
మీకు రెండో చీర తొమ్మిది రూపాయలు. ఇది
కాదు, ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలని ఉంది. ఇప్పుడు ఈ సారీ మనం తీసుకున్నాము, ఇదే సేమ్ ప్రైస్ కి తీసుకున్నాము. ఇంకొక చీరకి తొమ్మిది రూపాయలు పెడితే
ఇంకో ఆ చీర తీసుకున్న తర్వాత ఇంకో చీరకి తొమ్మిది రూపాయలు పే చేస్తే మీకు రెండో చీర ఇస్తారనమాట.
ఇంకో చీర మాకు నచ్చింది తీసుకోవచ్చా సార్?
ఇదే మీకు ఇదే ఐటెంలో తీసుకోవాలమ్మా, అదే రేట్లో తీసుకోవాలి.
ఓకే, ఇదే ఇదే ఐటమ్ లో ఇదే రేట్ లో.
ఏ రేట్లోనే తీసుకున్నారో ఆ రేట్లోనే తీసుకుంటే మీకు తొమ్మిది రూపాయలు పడుతుంది. అది
ఓకే, ఆహా, చూడండి, మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ సారీ ఉంది కదా, ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ కదా. ఇంకొక చీరకి తొమ్మిది రూపాయలు ఇస్తే మీరు ఈ సారీలోనే మీకు నచ్చిన సారీ తీసుకోవచ్చు అనమాట.
ఇదే రేట్లు,
ఇదే రేట్లో తీసుకోవాలి. అలా ఇక్కడ ఉన్నవన్నీ అనమాట.
అవును,
చూడండి, ఇంకొక సారీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సారీ ఉంది ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. ఇదే సారీలోనే మీరు ఇంకొక సారీ తొమ్మిది రూపాయలు ఇచ్చి తీసుకోవచ్చు అనమాట. అసలు సారీ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది, అసలు చాలా బాగుంది. మనకి ఈ సారీలోనే ఇంకొక సారీ మనం తొమ్మిది రూపాయలు ఇచ్చి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ఆఫర్స్ అయితే గనక. చూడండి, ఇది పళ్ళు అండి. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది సారీ.
ఇవన్నీ
ఇది బ్లౌజ్. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి, చాలా బాగుంది, కట్టుకుంటే బాగుంటుంది. ఇంకొక తొమ్మిది రూపాయలు ఇచ్చి మనము ఇలాంటి సారీ ఇంకోటి అయితే తీసుకోవచ్చు.
క్వాలిటీ కూడా లైట్ వెయిట్గా ఉంటుందండి, బాగుంటుందండి.
మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా క్యారీ చేయగలం అనమాట. చాలా లైట్ వెయిట్ సారీ, చాలా బాగుంది.
డిజైన్స్ అవి కూడా డిఫరెంట్ డిజైన్స్ డిజైన్స్
సార్, ఈ ఆఫర్స్ ఏంటి సార్?
ఇవి కూడా మీకు డబల్ ధమాకా ఆఫర్ అండి. మీకు ఇది శారీ వచ్చి ఇరవై తొమ్మిది ఇరవై ఏడు తొంభై ఐదు అండి. అదే రేట్లో ఇంకోటి తీసుకుంటే మీకు తొమ్మిది రూపాయలే పడుతుంది.
రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు ఈ సారీ అండి. ఇంకొక తొమ్మిది రూపాయలు ఇచ్చి మనము ఈ సారీస్ లోనే ఇంకో సారీ తీసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా బాగుంది సారీ.
ఇవన్నీ కూడా పోలం పట్టు బెనారస్ వస్తుందండి. బెనారస్లో పట్టు అనమాట.
పోలం పట్టుగా సార్?
అవును సార్.
ఓకే, పళ్ళు చూడండి ఎక్సలెంట్ గా ఉంది.
పళ్ళు కూడా మీకు రెచ్చిపళ్ళు వస్తుంది.
అవును, చూడండి, మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాము సార్, పట్టుకోండి.
బ్లౌజ్ వచ్చి మీకు బుటా వస్తుంది.
చూడండి, సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇంకొక సారీ మనం తొమ్మిది రూపాయలు ఇచ్చి ఇందులో ఉన్న సారీస్ ఏవైనా తీసుకోవచ్చండి.
పళ్ళు పళ్ళు
బ్లౌజ్ ఏమొచ్చింది సార్?
బ్లౌజ్ వచ్చి మీకు బుటా వచ్చిందండి. ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ వస్తుందండి.
చాలా బాగుందండి. లైట్ వెయిట్ అన్నమాట. ఇప్పుడు పట్టు సారీస్ అంటే బరువుగా ఉంటాయి అనుకుంటారు కదా, అలా కాదు, లైట్ వెయిట్ గా ఉన్నాయి సారీస్, చాలా బాగున్నాయి.
క్లాత్ కూడా మీకు
ఇందులో మనం ఏ సారీ అయినా ఒక తొమ్మిది రూపాయలు ఇచ్చి మనకు నచ్చిన సారీ అయితే తీసుకోవచ్చు. ఈ ఆఫర్స్ ఏంటి సార్?
ఇది డబల్ డిస్కౌంట్ మేడం గారు, ఫ్లాట్ ఫ్లాట్ డిస్కౌంట్ అంటే ఇది మీకు డబల్ రేట్ మీద మళ్ళీ డిస్కౌంట్ వస్తుందండి. ఇది ఇది వచ్చి మీకు పదహారు యాభై అండి, మీకు పదకొండు తొంభై ఐదు పడుతుంది. దాని మీద మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అనమాట అండి.
ఓకే, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. పదహారు వందల యాభై రూపాయలది పదకొండు వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుంది కదా. ఈ పదకొండు వందల తొంభై ఐదు రూపాయల్లో మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. అంటే దీని ప్రైస్ ఎంత చూడండి, ఏడు వందల పదిహేడు రూపాయలు కేవలం.
ఇది క్రిస్మస్ పొంగల్ పొంగల్ ఆఫర్ అనమాట అండి, స్పెషల్ ఆఫర్.
సారీ అయితే చాలా బాగుంది. క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్స్ అంట. ఇక్కడ ఉన్న ప్రతి సారీ ఇంతేనండి. సార్, ఈ సారీ ఏంటి సార్ క్లాత్?
ఇది కూడా మీకు ఫ్యాన్సీ అండి.
ఇది ఏంటంటే బెనారస్ జూట్ అండి. జూట్లో మీకు డిఫరెంట్ రేట్లు ఉంటాయి వీటిలో.
ఈ సారీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది కూడా డబల్ డిస్కౌంట్ అండి ఇది.
పద్నాలుగు డబుల్ డిస్కౌంట్ పద్నాలుగు వందల యాభై రూపాయలది తొమ్మిది వందల తొంభై ఐదు కదా. ఇందులో మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఐదు వందల తొంభై ఐదు రూపాయలకి అయితే వచ్చేస్తుంది.
అంతే అండి, ఎగ్జాక్ట్లీ అంతే అండి.
ఆ చాలా బాగున్నాయండి సారీస్. ఇక్కడ ఉన్న సారీస్ అన్ని కూడా అంతేనండి, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తున్నాయి. అంటే ఉన్న రేటు మీద మళ్ళీ తగ్గించి మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తున్నాయండి.
మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇది ఫ్లాట్.
ఇవన్నీ అంతేనండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవి మేడం
మంచి మంచి సారీస్ అయితే ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి. ఇందులో అన్ని కలిపి ఉన్నాయి కదా సార్?
అన్నీ ఉంటాయండి, అన్ని రేట్ మీకు అన్ని ఫ్యాన్సీ డిజైన్ జూట్ ఇవన్నీ ఉంటాయండి.
పట్టు, ఫ్యాన్సీ అన్ని కలిపి ఉన్నాయి.
ఇదిగోండి, ఇది బెనారస్ ఫ్యాన్సీ. అలా
అన్ని సార్ ఇవేంటి సార్ డిస్కౌంట్ ఎలాగా?
ఇవి ఇది జార్జెట్లు అండి. మీకు ఇది అన్ని కూడా ఆఫర్ పోను నాలుగు వందల నుంచి మీకు ఎనిమిది వందల యాభై వరకు ఉంటాయండి.
నాలుగు వందల నుంచి ఎనిమిది వందల యాభై.
ఎనిమిది వందల వరకు ఎనిమిది యాభై వరకు ఉంటాయండి. ఇవన్నీ కూడా బాందిని డిజైన్స్, రకరకాల డిజైన్స్ అనమాట అండి. డిజైన్స్ దేనికదే డిఫరెంట్ డిజైన్స్ అండి, అన్ని కొత్త కొత్త డిజైన్స్ అనమాట మీకు. ఇవన్నీ కూడా కేటలాగ్ డిజైన్స్ ఎక్కువ వస్తాయి అనమాట మీకు.
నాలుగు వందల యాభై రూపాయల నుంచి.
నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై వరకు ఉంటాయండి జార్జెట్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ప్రింట్లు అండి. ప్రింట్లు అన్ని దేనికైతే డిఫరెంట్ అండి. ఇవి కూడా మీకు
చూడండి ఇక్కడ ఉన్న సారీస్ అన్ని కూడా సేమ్ ఆఫర్స్ లో ఉన్నాయండి. ఆఫర్స్ అయితే ఎవరు మిస్ అవ్వకండి. ఆల్రెడీ చాలా మంది వచ్చి అయితే తీసుకెళ్లిపోతున్నారు మన South India shopping mall కి అయితే వచ్చి. క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్స్ అండి. మంచి మంచి సారీస్ అయితే ఉన్నాయండి. చూడండి ఈ సారీ కూడా ఎక్సలెంట్ గా ఉంది అసలు. లైట్ వెయిట్, తొందరగా వచ్చేయండి. ఇక్కడ ఉన్న ఆఫర్స్ ఏంటి సార్?
ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అండి. కరిష్మా, మీనా అన్ని రకాలు ఉంటాయి మీకు. ఇది ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలకి రెండు చీరలు అండి. ఇది శారీ వచ్చి మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఒకటి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ప్రతిదీ కూడా
సార్ అంటే ఇక్కడ చూడండి టూ పీస్ అంటే రెండు చీరలు తొమ్మిది వందల తొంభై ఎనిమిది అని ఉన్నాయి కదా, సేమ్ అలానే అనమాట. Two piece six hundred ninety eight.
మీకు ఒక శారీ కూడా తీసుకోవచ్చండి.
ఒక్క చీర కూడా తీసుకోవచ్చు.
ఒకటి కూడా అవైలబుల్గా ఉంటుంది మీకు. ఒక చీర అయినా తీసుకోవచ్చు.
ప్యూర్ కాటన్ కదా సార్?
ప్యూర్ కాటన్ అండి, కాటన్ అవునండి.
కాటన్ లో అన్ని మిక్స్ అయ్యి ఉన్నాయి ఇక్కడ. ఓకే, అబ్బా చూడండి చాలా స్మూత్ గా ఉన్నాయండి. ఈ సారీ అయితే కాటన్ సారీస్ లో కూడా మనకి ఇలా వర్క్ సారీస్, ప్లెయిన్ సారీస్ అన్ని వచ్చాయండి. చూడండి ప్రైస్ చూడండి, మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పదమూడు వందల తొంభై ఎనిమిది అని ఉంది కదా, ఈ సారీస్ టూ తీసుకోవచ్చు అనమాట.
మీకు ఒక శారీ అయినా తీసుకోవచ్చండి.
ఒక్క చీర కూడా సగం ప్రైస్ కి అయితే తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది వచ్చి మీకు రెండు చీరలు కలిపి పదకొండు యాభై. మీకు ఒక చీర వచ్చి ఐదు వందల డెబ్బై ఐదు పడుతుంది. ఒక చీర కూడా మీరు తీసుకోవచ్చు అనమాట.
చూడండి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి కాటన్ సారీస్ లో కూడాను. ముందు క్లాత్ క్వాలిటీ లైట్ వెయిట్ గా ఉన్నాయి సారీస్. ప్రైస్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఈ సారీ అయితే క్రిస్మస్ కి మన South India shopping mall వాళ్ళు చాలా తక్కువ ప్రైస్ లో అయితే పెట్టారండి. చూడండి,
డిఫరెంట్ డిజైన్స్ అండి, అన్ని కూడా కేటలాగ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
చాలా బాగున్నాయి. ఇంకా ఇదంతానండి స్టాక్ చూడండి.
అవి అన్నీ కూడా అండి, ఇవి ఉన్నాయి, ప్లస్ అక్కడ కూడా ఉన్నాయి చూడండి మేడం.
ఇవన్నీ కూడా అండి కలంకారీలో కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా సేమ్ ఆఫర్స్ అన్నమాట. చూడండి, బ్లౌజ్ వైట్ సారీస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు క్రిస్మస్ కదా, వైట్ సారీస్ చాలా మంది అడుగుతారు కదా, ఇవన్నీ క్రిస్మస్ కి వైట్ సారీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ సేమ్ ఆఫర్స్ కదా సార్ ఇలా?
ఇవన్నీ కూడా అంతే అండి. టూ పీసెస్ రేటు మీకు సింగిల్గా కూడా తీసుకోవచ్చు.
ఇవి కూడానా సార్?
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సేమ్ రేటు పదకొండు తొంభై ఎనిమిదికి టూ పీస్ ఒక శారీ తీసుకోవచ్చు, అది అందులో సగం పడుతుంది.
ఇవన్నీ కూడా సేమ్.
ఇవన్నీ కూడా రక ఒక చీర తీసుకోవచ్చు మేడం.
ఒకసారి తీసుకోవచ్చండి ఇందులో.
ఇవన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
చూడండి, అబ్బాయి ఎంత బాగున్నాయో చూడండి అసలు. ప్యూర్ కాటన్ అండి ఇవి.
ప్యూర్ కాటన్ అండి మేడం.
చూడండి, కాటన్ సారీస్ లో షిబోరి ప్రింట్స్ వచ్చాయి చూడండి, ఇలా ప్లెయిన్ వచ్చాయి. ఇప్పుడు ప్లెయిన్ కాలేజ్ టీచర్స్ కానీ జాబ్ చేసే వాళ్ళకి కానీ చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ గా ఉన్నాయి. బ్రౌన్ కలర్ మీద థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంది సారీ. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్ లో ఉన్నాయి. మనం డైలీ వేర్ సారీస్ అయితే కట్టుకుంటాం కదా, కాటన్ సారీస్ అలా ఉన్నాయి. డైలీ వేర్ సారీస్ లాగా డిజైన్స్ అలా ఉన్నాయండి. లైట్ వెయిట్ గా ఉన్నాయి. చూడండి, ఈ సారీ కూడా ఎక్సలెంట్ గా ఉంది అసలు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ డిజైన్స్ కలర్స్ అండి. సార్ ఇవేంటి సార్ ఆఫర్స్?
ఇవన్నీ కూడా బెంగళూరు ఫ్యాన్సీ అండి. ఇది మీకు ఇది వచ్చి ఐదు వందల నుంచి ఎనిమిది తొంభై ఐదు వరకు ఉంటాయి మేడం.
ఐదు వందల నుంచి ఎనిమిది వందల.
ఎనిమిది వందల తొంభై ఐదు వరకు ఉంటాయండి. ఇవన్నీ కూడా బెంగళూరు ఫ్యాన్సీలు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ అనమాట, ఫ్యాన్సీ వెరైటీ.
చూడండి, సారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు అండి, అబ్బా పళ్ళు ఎక్సలెంట్ గా ఉంది అసలు చూడండి.
మీకు ఇది బ్లౌజ్ అండి, శారీ జాకెట్ వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది చూడండి. హెవీ వర్క్ వచ్చి బ్లౌజ్ కూడా సారీస్ ఉన్నాయి సార్. ఇవి కూడా అంతేనా మరి?
అవి కూడా మీకు బెంగళూరు ఫ్యాన్సీ అండి.
ఇక్కడ ఆహా చూడండి ఒకసారి, టూ పీస్ పద్దెనిమిది.
ఇది కూడా ఆఫర్ అండి. ఇది పద్దెనిమిది యాభై అండి. ఇవి ఒక చీర వచ్చి మీకు తొమ్మిది డెబ్బై ఐదు పడుతుందండి.
బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్ అయితే వచ్చింది.
శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్కి వచ్చి
చూడండి, బ్లౌజ్ అయితే హెవీ వర్క్ వచ్చిందండి. Back side blouse, back side work, hands కి వస్తాయి ఇవి.
ఇది
మనము హ్యాండ్స్ కి పట్టు స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది సారీ కట్టుకుంటే కనుక. చూడండి, సారీ కూడా మీకు చూపిస్తున్నాను.
ఇది పళ్ళు అండి. ఇది
పళ్ళు అండి సారీకి చూడండి, చాలా బాగుంది సారీ. సారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ అన్నమాట.
ఇది డిజైనర్ బ్లౌజ్ వర్క్ తో పాటు వస్తుంది అనమాట అండి.
ఇందులో మనకి సారీలో చూడండి ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇందులోనే మీకు క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్
చూడండి.
మీకు ప్రతిదీ కూడా డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
చూడండి, ఈ సారీ పదహారు వందల యాభై రూపాయలు కదా, టూ పీస్ అన్నమాట.
మీకు ఒక రెండు చీరలు వచ్చి పదహారు యాభై, ఒకటి కూడా మీకు అవైలబుల్ మేడం.
ఒకటి కూడా మనం తీసుకోవచ్చు.
మీరు ఒక చీర కూడా తీసుకొచ్చాను.
ఈ ఆఫర్స్ ఎలా సార్?
ఇవన్నీ కూడా డిజైనర్స్ వర్క్ శారీస్ మేడం. మీకు మూడు వందల తొంభై ఐదు రూపాయల నుంచి ఎనిమిది వందల తొంభై ఐదు వరకు ఇందులో మీకు ఈ కౌంటర్లో ఉన్నాయన్నమాట.
మూడు వందల తొంభై ఐదు రూపాయల నుంచి ఎనిమిది వందల తొంభై ఐదు వరకు ఉన్నాయండి.
ఎనిమిది వందల అవును madam, yes madam, yes madam. ఇందులో అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, మీకు వర్క్లు కూడా హెవీ వర్క్ వస్తుంది, లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ. క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ జిమ్
అబ్బాయి ఈ సారీ చూడండి చాలా బాగుంది. ఒకసారి ప్రైస్ చూపించండి. టూ పీస్ వెయ్యి తొంభై అంటే పదకొండు వందలకి ఇలాంటివి మనం రెండు చీరలు తీసుకోవచ్చు అనమాట.
టూ పీస్
ఒక్క చీర కూడా కావాలన్నా తీసుకోవచ్చు.
ఒకటి కూడా మీకు అవైలబుల్ మేడం. ఒక చీర వచ్చి మీకు ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది, యాభై రూపాయలు పడుతుంది.
అబ్బా సారీ మొత్తం మనకి ఇగో ఇలా అయితే వర్క్ అయితే వచ్చింది చూడండి. ఇదిగో సారీ మొత్తం వర్క్ వచ్చింది.
శారీ అంతా కూడా మీకు ఈ డిజైన్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుందండి.
ఇలా ఇందులో చూడండి, ఇవన్నీ ఆఫర్ లో ఉన్నాయండి.
అది కూడా అవును మేడం గారు, ఇదంతా కూడా మన క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్ అన్నమాట.
చాలా మంది వచ్చి చూడండి, చాలా మంది అయితే వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. మీరు కూడా తొందరగా రండి. ఇక్కడ ఉన్న స్టాక్ అంతా అంతేనండి.
ఇవి శారీస్ మీకు డిజైనర్ బ్లౌజ్ అన్నా అనమాట.
చూడండి
ప్రతిదీ కూడా మీకు బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. రేటు కూడా చాలా మంచి డిస్కౌంట్లు వచ్చాయమ్మా.
చూడండి ఎంత బాగుందో ఈ సారీ. చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ సారీ అన్నమాట. మంచి మంచి సారీస్ అయితే ఉన్నాయండి. చూడండి బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ కూడా మీకు వర్క్.
చూడండి అసలు ఈ సారీ ఎంత బాగుందో. ఇది చూడండి ప్రైస్ చెప్తాను ఒకసారి. Two piece nineteen ninety eight rupees అంటే వెయ్యి రూపాయలు పడుతుంది కదా సార్.
అవునండి, ఇది ఒక శారీ వచ్చి మీకు ఒక వెయ్యి రూపాయలు పడుతుందండి.
సార్ విడిగా కూడా ఒక చీర తీసుకోవచ్చు.
ఒక చీర తీసుకొచ్చండి, ఒక చీర తీసుకోవచ్చు.
బ్లౌజ్ హెవీ వర్క్ అయితే.
బ్లౌజు ఇవ ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ అండి.
సార్ ఈ ఆఫర్స్ ఏంటి సార్?
క్యాట్లాగ్ శారీస్ వచ్చి మీకు ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. మీకు డిజైనర్ డిజైనర్ మీకు బ్లౌజ్ వచ్చి వర్క్ కూడా సింపుల్ వర్క్ వస్తుంది దీంట్లో.
సారీ చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మీకు ఆరు వందల యాభై రూపాయల నుంచి పద్నాలుగు వందల వరకు ఉంటాయండి.
ఆరు వందల యాభై నుంచి పద్నాలుగు వందల పద్నాలుగు వందల వరకు ఉంటాయి.
పద్నాలుగు వందల వరకు అవైలబుల్గా ఉంటాయండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కేటలాగ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
సరే, ఈ ఈ సారీ చూడండి, అసలు ప్రైస్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పదహారు వందల తొంభై ఐదు రూపాయలది పదమూడు వందల యాభై కదా, మీకు మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్.
దాని మీద ఫార్టీ పర్సెంట్ అండి, డబల్ డిస్కౌంట్ వస్తుంది అనమాట అండి.
ఇక్కడ ఉన్న సారీస్ అన్ని అంతే అన్నమాట.
కొన్ని కొన్ని
చూడండి, అబ్బా ఈ సారీ చాలా బాగుంది చూడండి. ఈ సారీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పదహారు వందల యాభైది పన్నెండు వందల తొంభై ఉంది. మళ్ళీ ఇందులో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ డిస్కౌంట్ చూడండి.
దాని మీద ఫార్టీ పర్సెంట్ మీకు వస్తుంది. అంటే మీకు ఈ సం
అబ్బా బ్లౌజే ఉంటుందండి, three hundred four hundred five hundred వరకు బ్లౌజే ఉంటుంది చూడండి.
డిజైనర్ డిజైనర్ బ్లౌజ్ అనమాట అండి.
హెవీ వర్క్ అయితే వచ్చింది బ్లౌజ్ కి.
వర్క్ కూడా హెవీగా వస్తుంది. మీకు ఏంటంటే ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట అండి.
ఇక్కడ ఉన్న సారీస్ అన్ని కూడా సేమ్ అంతే. చూడండి చాలా బాగున్నాయండి సారీస్ ఇక్కడ కూడాను. ప్రతి సారీ కూడా సేమ్ సేమ్ అంతేనండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంటుంది. అంటే పద్నాలుగు వందల తొంభై ఐదు మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ సారీస్ ఎలా సార్?
ఇవన్నీ కూడా మీకు బిన్ని క్రేప్ అండి. బిన్ని క్రేప్లో మీకు పంతొమ్మిది తొంభై ఎనిమిదికి రెండు చీరలు అండి.
వెయ్యి రూపాయలు పడుతుంది సారీ.
వెయ్యి రూపాయలకి ఒక శారీ అండి. మీకు ఒక చీర కూడా తీసుకోవచ్చు అనమాట అండి.
ఒకటి తీసుకోవచ్చు.
ఒకటే తీసుకోవచ్చు. మీకు ఇది ఇందులో ఇందులో మీకు అవైలబుల్ కలర్స్ ఉన్నాయి.
ఈ సారీకి పళ్ళు, బ్లౌజు
పళ్ళు శారీ అంతా డిజైన్ అంతా కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
చూడండి. సారీ మొత్తం మనకి
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి మీకు.
ఇక్కడ ఉన్న సారీస్ అన్ని కూడా అంతేనండి.
ఇది ఇది బిన్ని క్రేప్ అండి.
చూడండి
ఈ బిన్ని క్రేప్లో మోడల్ అనమాట అండి. డిజైన్స్ ఇవన్నీ ఇలా వస్తుంది. పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది.
అన్ని సారీస్ బాగున్నాయండి చూడండి. ఈ క్లాత్ ఏంటి సార్?
ఇది ఇచ్చింది, ఇది కలకత్తా ఫ్యాన్సీ అండి. ఇది కలకత్తా ఫ్యాన్సీ.
కలకత్తా ఫ్యాన్సీ.
ఇది కూడా మీకు క్రష్ టైప్ వస్తుంది అనమాట. క్లాత్ వచ్చి మీకు క్రష్ టైప్ వస్తుంది.
బాగుంది. ఇప్పుడు అందరూ ఇలానే కట్టుకుంటున్నారు.
అవునండి. బార్డర్ బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది. బిగ్ బార్డర్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అనమాట ఇది.
అవును. ఈ సారీకి పళ్ళు
పళ్ళు
ఒకసారి చూడండి. ఈ సారీ అయితే చాలా బాగుందండి.
పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
బ్లౌజ్
బ్లౌజ్ బుట్ట వస్తుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్
చూడండి, ఇది బ్లౌజ్ చాలా బాగుంది ఈ సారీ.
క్రష్ వస్తుంది అనమాట అండి. క్రష్లోనే కలకత్తా క్రష్ అనమాట అండి ఇది.
థౌజండ్ రూపీస్.
ఇది కూడా మీకు రేట్ కూడా చక్కగా మంచి డిస్కౌంట్లో ఉన్నాయి మేడం.
ఉమ్,
రేట్ వచ్చి మీకు పదకొండు తొంభై ఐదు పడుతుంది మేడం ఇది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ అన్నమాట.
ఉమ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు.
అలా అండి, డోలాలోనే ఫ్యాన్సీలో మీకు డబల్ డిస్కౌంట్ వచ్చిందండి. ఇట్లకి కూడా డబల్ డిస్కౌంట్ వచ్చింది.
ఉమ్,
ఇది ముప్పై మూడు యాభైలో ఫిఫ్టీ పర్సెంట్, పదమూడు తొంభై పదమూడు ఇరవై ఐదు.
పదమూడు వందల ఇరవై ఐదు.
ఇది దాని మీద మళ్ళీ మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మేడం.
ఉమ్,
ఇందులో అన్ని కూడా మీకు ప్రింట్లు అన్ని కూడా కలంకారీ ప్రింట్లు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ప్రతిదీ కూడా మోడల్ చేంజ్ అనమాట.
చూడండి ఈ శారీలో కలర్స్. డోలా ఉమ్, డోలా సిల్క్.
డోలాస్ డోలా సిల్క్ అండి. మీకు ఇది ఏంటంటే ఉన్న రేటు మీద మళ్ళీ ఇంకో థర్టీ ఫైవ్ థర్టీ పర్సెంట్ discount వస్తుంది ఎక్స్ట్రా.
ఉమ్. అంటే ఇప్పుడు ఎలా సార్? ఇప్పుడు
ముప్పై రెండు యాభై కదండి,
పదహారు వందల ఇరవై ఐదు రూపాయలది థర్టీ పర్సెంట్ మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది.
దాని మీద మళ్ళీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
క్వాలిటీ కూడా చాలా హెవీ, మీకు డిజైన్స్ అవి బాగుంటాయండి. ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి అన్నమాట.